ఒక చెట్టు కింద యోగ సమాధిలో కూర్చొని బలరాముడున్నాడు. కృష్ణుడు దారకుణ్ణి పిలిచి హస్తినాపురానికి వెళ్లి యదువంశం నాశనమైందన్న వార్త చెప్పి అర్జునుణ్ణి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. కృష్ణుడు బలరాముడి వద్దకు వెళ్లి యదువంశం నాశనమైందని చెప్పాడు. సముద్రం ఒడ్డున దుఃఖంలో మునిగిన స్త్రీలను కృష్ణుడు ద్వారకకు చేర్చాడు. బలరాముడితో పాటు తన అవతార సమాప్తి చేసే సమయం వచ్చిందని తన తండ్రి వసుదేవుడికి కృష్ణుడు చెప్పాడు. అర్జునుడు వచ్చి మిగిలిన ఏర్పాట్లు చేస్తాడని తండ్రికి చెప్పి చివరిసారిగా వసుదేవుడి కాళ్లకు నమస్కరించి కృష్ణుడు ద్వారకను విడిచి వెళ్ళిపోయాడు. కృష్ణుడు వెళ్ళిపోతుంటే వసుదేవుడు తట్టుకోలేకపోయాడు. పుట్టిన దగ్గర్నుంచి ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాలను, రాక్షస మాయలను, రాజకీయాలను ఎదిరించి విశ్వరూపాన్ని ప్రదర్శించిన ఆ దేవదేవుడు తన పని పూర్తి కాగానే వెళ్ళిపోతున్నాడని వసుదేవుడు దుఃఖించాడు. కృష్ణుడు బలరాముడు దగ్గరకు వెళ్ళాడు. బలరాముల్లో చలనం లేదు. కృష్ణుడు చూస్తుండగానే బలరాముడి ముఖం నుంచి ఆదిశేషు బయటకు వచ్చి సముద్రం వైపు ప్రయాణించింది. బలరాముడు ప్రాణాలు వదిలిపెట్టాడు. బలరాముడి ఆత్మ విష్ణువులో కలిసిపోయింది. అలా బలరామ అవతారం ముగిసింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.